దీపావళి రోజున ఆనంది అయితే పూజ చేస్తుంది. అదంతా చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఇది, ఏంటి ఇక్కడ ఇవన్నీ ఇలా అరేంజ్ చేశారేంటి అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది ఇలా అంటూ ఉంటుంది, మీకు తెలియదు ఆదిత్య గారు, ఇలా తులసి కోట దగ్గర దీపం పెట్టి ఆ నీళ్ళల్లో మన ముఖం చూసుకుంటే దీపావళి పండుగ రోజు చాలా మంచిదని పూజారి తాత చెప్పిండు. మేము చిన్నప్పటి నుండి ఇలానే చేసేవాళ్ళం, అందుకే సీను ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేశాడు నా కోసం అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే సరే అయితే నీ పూజ చేసుకో అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న కుట్టి అయితే దీపం వెలిగించి తులసి కోట దగ్గర దీపం పెట్టేశాక పూజ చేస్తుంది. పూజ చేసి అందరికీ హారతి ఇస్తుంది. ఇక అలా ఆనంది దీపం పెట్టడం చూసి దేవుడికి దండం పెట్టుకోవడం చూసి ఈ ఆనందికి ఉన్న భక్తే తనని ముందుకు నడిపిస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే హారతి ఇచ్చాక ఆదిత్య గారు మీరు కూడా వచ్చి ఒకసారి దేవుడికి దండం పెట్టుకోండి ఆదిత్య గారు, అది మంచి జరుగుతుంది ఆదిత్య గారు, ఒక్కసారి ప్లీజ్ వస్తారు కదా అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య కూడా దండం పెట్టుకుంటాడు. Please subscribe.